కొన్నేళ్ళకు ముందేస్తే ఉన్నేళ్ళకు ఉన్నట్టు అసలు నా పరిస్థితి ఒకటి అనుకుంటే ఇంకోటి ఉండ పని కూడా పోయేటట్టుంది. ఏదో కాస్త కూస్త పని చేసుకొని వీడియోస్ పెట్టుకుంటున్నాను, ఈ పని కూడా ఒక్కరో పోయేటట్టుంది. అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మిమ్మల్ని సలహా అడగటానికి కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే నేను మొన్న పోస్ట్ ఒకటి పెట్టా కదా ఒక వారం క్రితం. ఏం పోస్ట్ పెట్టాను నేను? మీ అందరికీ నేను షిఫ్టింగ్ ఇస్తానండి, అవన్నీ కావాల్సినవి ఏమన్నా ఉంటే కొరియర్లో కానీ ఇంకా ఏదో ఒక విధంగా మీకు పంపించడానికి ట్రై చేస్తాను, నేను మీకు పంపిస్తా కూడా నేను అని చెప్పాను కదా. ఏ అయినా స్వీట్స్ కానీ హాట్స్ కానీ ఆర్డర్ చేసుకుంటే పంపిస్తాను అనని పెడుతున్నాను, ట్రై చేస్తున్నాను, దాంట్లోకి దిగటానికి అవన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటున్నాను అన్నాను. అంతకుముందు ఏం జరిగిందంటే మా సేటు గారు వాళ్ళని అడిగాను అనమాట, ఇట్లా ఆర్డర్స్ అడుగుతున్నారు సార్ మా సబ్స్క్రైబర్సు, మీరు ఇస్తారా మరి పంపిస్తాను వాళ్ళకి, మీ డబ్బులు మీ మనీ మీకు ఇస్తాను సార్, నా అకౌంట్ అదంతా పెట్టుకుంటాను, ఫోన్పే గూగుల్ పే అన్నీ పెట్టుకోవాలి కదా. ఇంతవరకు నాకు ఫోన్పే గూగుల్ పే అంటూ ఏమీ లేదనమాట. ఫోన్పే గూగుల్ పే పెట్టుకోవాలి కదా సార్, మరి అవన్నీ నేను అటాచ్ చేసుకుంటాను, మరి ఇస్తారంటే ఫస్ట్ ఏమో ఓకే అమ్మా పెట్టుకో అని చెప్పి అన్నారనమాట మా సేటు గారు. మాకు కూడా కొంచెం సరుకు పెరిగిద్ది కదా పెట్టుకో అన్నారు. ఇప్పుడు వచ్చేసి అవి పార్సల్స్ ఏమన్నా రిటర్న్ వస్తే ప్రాబ్లం అయిద్దేమో, మళ్ళీ అవి షిఫ్టింగ్ ఛార్జెస్ మా మీద పడతాయేమో, ఎలా ఉండిద్దో తెలియదు కదా. ఇంతవరకు ఆన్లైన్ బిజినెస్ అంటే మేము ఇంతవరకు ఎవరూ చేయలేదమ్మా, మరి అది ఎలా ఉండిద్దో మాకు తెలియదు, నువ్వు పెడతా అంటున్నావు, ఏదన్నా మాకు ప్రాబ్లం అయిద్దేమో వద్దులే అన్నారు మొన్న. అంటే నేనేమనుకున్నానంటే వాళ్ళకైతే చెప్పలేదు, ఇది నేను మీకోసం మీకు చెప్తున్నాను. నేనేమనుకున్నానంటే కొన్నాళ్ళ పాటు వాళ్ళ దగ్గర చేసి పెట్టి మన సబ్స్క్రైబర్స్ కానీ బయట కానీ ఇంకా వేరే మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఆర్డర్స్ పెట్టుకుంటే కొంచెం ఆర్డర్స్ బాగా వస్తే నేను ఓన్గా పెట్టుకొని ఇంటికాడ కట్టెల పొయ్యి మీద వేసుకొని ఓన్గా చేద్దాము అని అనుకున్నాను. ఓన్గా ఆపబ్బాయి. నేనేమనుకున్నానంటే కొన్నాళ్ళ పాటు వాళ్ళ దగ్గర అవైలబుల్గా చేసి మీ అందరికి పంపిస్తూనే వాళ్ళ దగ్గర కూడా బాగానే ఉంటాయి, హైజీనిక్గానే చేస్తారు, సూపర్గా ఉంటాయి, పొట్టు పొయ్యి మీద తయారు చేసింది నీట్గానే చేస్తాము, బాగానే ఇద్దాము కొన్నాళ్ళ పాటు. కొంచెం మనకి పెరిగాక మీరు కొంచెం ఎక్కువ మంది తీసుకొని బాగా పెరిగే బాగా అభివృద్ధి అయితే నేను ఓన్గా చేసి ఇంటికాడ నుంచి పంపిద్దాము, నా తోడు ఇంకో ఒకరిని ఇద్దరిని హైర్ చేసుకొని ఇంటికాడ సొంతంగా చేసుకొని పంపిద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. కానీ ఆయన ఏమన్నారంటే నిన్న తేల్చి చెప్పేశారు, వద్దమ్మా ఇట్లా నా కాడైతే ఇట్లా ఇవ్వను నేను పెట్టుకోవడానికి, ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వస్తే మమ్మల్ని అడుగుతారు కదా, నిన్ను అడగరు కదా, నిన్ను అడిగినా కానీ సరుకు అయితే మాదే కదా, మాకే కదా ప్రాబ్లమ్స్, వద్దు పని చేస్తే చేయంటే, లేకుంటే లేదంటే ఇంక నువ్వు ఓన్గా చేసుకొని ఇంటికాడ పెట్టేసుకోమ్మా, నీకు అన్ని ఐటమ్స్ వచ్చు కదా, నువ్వు ఓన్గా చేసుకో, ఇంకేదన్నా చిన్న హెల్ప్ ఏదన్నా కావాలంటే చేస్తాం మేము, ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని బతుకుతున్నావు, ఎప్పటి నుంచో మా కాడే చేస్తున్నావు, 10-12 ఏళ్ళ బట్టి మా కాడే చేస్తున్నావు నువ్వు. అది కాక మాతో పాటు పనిచేసే వాళ్ళందరికీ అడ్వాన్సులు ఉంటాయన్నమాట. మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అడ్వాన్సులు 1-2 లక్షల అడ్వాన్సే ఉండిద్ది వాళ్ళకి, పని జీతాలకి అడ్వాన్సు ఉంటాయి. నాకైతే అడ్వాన్స్ ఏం లేదు, నేను ఊరికే చేస్తాను అనమాట. అడ్వాన్స్ తీసుకోకుండా నార్మల్గా పని చేసి నా జీతం నేను తీసుకొని వస్తాను. కానీ అందరు అలా కాదు, మినిమం 2 lakhs 3 lakhs advance ఉన్న మేస్త్రులు కూడా ఉన్నారు మా దగ్గర. 2-3 లక్షలు అడ్వాన్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని చెప్పి ఏంటంటే నేను డబ్బులు తీసుకోకుండా వాళ్ళకి ఓన్గా, వాళ్ళు ఏంటంటే 2-3 లక్షలు అడ్వాన్స్ ఇస్తే వడ్డీ తీసుకోరు. మనం ఆ షాప్లోంచి వెళ్ళిపోయేటప్పుడు వేరే షాప్కి ఆ డబ్బులు అనేది కట్టెళ్ళాలి వాళ్ళకి, ఎవరైనా అంతే. ఇంకా ఇప్పుడు మా సేటు గారు వాళ్ళు ఏమన్నారంటే, ఎందుకంటే నువ్వు మా కాడ ఇన్నాళ్ళు బట్టి పని చేస్తున్నావు, ఏమి ఎక్కువ నీకు అడ్వాన్స్ ఎప్పుడు ఇచ్చారుగా మేము, నీ డబ్బులు నువ్వు తీసుకొని వెళ్తావు కానీ మమ్మల్ని ఏదైనా అవసరానికి కాస్త కూర్చుని అడిగినా మళ్ళీ వెంటనే ఇచ్చేస్తావు, ఇట్లా పెడితే నాకు ప్రాబ్లం అయిద్దేమో, నాకు ఎందుకు లేనిపోయిన రిస్క్, ఆ రిస్కులన్నీ నేను పడాల్సిన అవసరం ఏందన్నట్లుగా ఆయన ఏదన్నా హెల్ప్ కావాలంటే చేస్తాం, ఓన్గా ఇంటికాడ చేసుకోమ్మా అన్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మొన్న అట్టపెట్టెల కోసం వెళ్ళామన్నమాట. నరసరావుపేట మొత్తం తిరిగిన 2-3 చోట్ల ఒక చోట ఏమో ఉన్నట్టుండే నాకు కావాల్సిన అట్టపెట్టెలు. నా ప్రాబ్లం ఏంటంటే నేను ఇవన్నీ చేయగలుగుతానా? ఇప్పుడు ఓన్గా ఇంటికాడ చేసుకొని పెట్టుకుంటాను. ఇప్పుడు ఏంటంటే ఓన్గా సరే ఇంటికాడ ఓన్గా చేసి మీకు అందరికి షిఫ్టింగ్ ఇద్దామని డిసైడ్ అయ్యి ఇంటికాడ స్టార్ట్ చేసుకున్న పని ఒకళ్ళని హైర్ చేసుకున్నాక మీరు ఎవరు ఆర్డర్స్ చెప్పబోతే నా పరిస్థితి ఏంది? అటు ఉండ పని పోయి ఇటు ఇది పోతే రెండు పోతే, అదే ఉండ నేలకు ముందేస్తే కొండ నేలకు ముందేస్తే ఉండ నేలకు ఊడినట్టు అది అయిపోయిద్ది అనమాట. అటు పని పోయిద్ది, ఇటు చూస్తే ఇది కూడా సక్సెస్ అయిద్దో అవ్వదో తెలియదు కదా. ఇది ఆన్లైన్ బిజినెస్, ఎవరు ఆర్డర్స్ చెప్తారు ఎవరు చెప్పరు, అది ఎప్పుడు ఎలా ఉండిద్దో మనం చెప్పుకోలేం కదా. ఇప్పుడు అటు పని, ఇప్పుడు పని మానుకుంటే, ఇప్పుడు నేనేం పోస్ట్ పెట్టాను ఆర్డర్స్ పంపిస్తాను మీకు అనని, ఇప్పుడు పని మానుకుంటేనేమో అటు జీతం పోయిద్ది, ఇంట్లో జరుగుదల ఉండదు ఇంకా అసలు ఇంట్లో జరుగుదల. ఇప్పుడు యూట్యూబ్ మీద వచ్చే డబ్బులు చాలా అంటే చాలా తక్కువ, వీడియోస్ అస్సలు వైరల్ అవ్వట్లేదు, చాలా తక్కువ. సరే యూట్యూబ్ మీద వచ్చే డబ్బులు పెట్టుబడిగా పెట్టి సరే ఇస్తానికి అంతవరకే పెట్టుబడి పెట్టి యూట్యూబ్ మీద డబ్బులు ఇస్తానికి సరిపోతుంటే కానీ తర్వాత మళ్ళీ ఇంట్లో జరుగుదల, పిల్లలు చదువుకుంటున్నారు, ఒక్కదాన్నే పని చేయాలి, ఏం అర్థం అవ్వట్లేదు. మీకు ఎవరికైనా ఏదైనా సలహాలు ఉంటే నాకు చెప్పండి ఖచ్చితంగా, ఎందుకంటే మీ సలహాలు నాకు ఉపయోగపడతాయి. ఎలా చేయాలి ఏంది, నాకు ఇవన్నీ ఎలా పెట్టాలనేది కూడా ఒక ఐడియా అయితే వచ్చిందిలే, కానీ దాన్ని ఎలా పర్ఫెక్ట్గా ఎలా సక్సెస్ చేయాలనేది నాకు అర్థం అవ్వట్లేదు. మా బాబుని అడిగితే కూడా దాని గురించి నాకు అంతగా తెలియదమ్మా, అది ఎలా చేయాలి ఏందనేది నాకు తెలియదు. ఇది చదువు, ఏదన్నా చదువు విషయంగా ఏదన్నా ఛానల్లో ఏదన్నా ఇంగ్లీష్గా చదివి పెట్టడం అంటే, ఏదన్నా సాల్వ్ చేయటం అంటే అలాంటిది చేసి పెడతా, కానీ నాకు ఇది కూడా తెలియదు కదా, అది నీ మీదే డిపెండ్ అయి ఉండిద్ది, నీ ఇష్టం, నువ్వు ఎలా అనుకుంటే అలా చెయ్యి అన్నారు. ముందు పెట్టుబడి కావాలి, ఇంటికాడ ఎవరినైనా హైర్ చేసుకొని నేను ఓన్గా చేయాలంటే పెట్టుబడి కావాలి. మినిమం 30,000 40,000 పెట్టుబడి లేనిది ఏది స్టార్ట్ అవ్వదు. మినిమం 30-40 వేలు పెట్టుబడి అని అయితే ఖచ్చితంగా ఉండాలి. మరి వేరే ఒక ఫోన్ తీసుకోవాలి, ఈ ఫోన్లో వీడియోస్ తీసుకోవడం సరిపోతాయి, ఆర్డర్స్ వస్తాయి, ఇవి ఆర్డర్స్ పెట్టాలి, ఇవన్నీ చూసుకోవడానికి వేరే ఫోన్ తీసుకోవాలి. 2 రోజుల నుంచి తిరుగుతున్నాను నరసరావుపేటలో. సెకండ్ హ్యాండ్ ఫోన్ ఒక 5-6 వేల్లో దొరికిద్దేమో, నన్ను అసలు దొరకట్లేదు. 5-6 వేల్లో ఫోన్ ఏందని అంటున్నారు షాపుల కాడికి, సెల్ షాపులు సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కాడికి వెళ్ళి అడిగితే అసలు అవి వచ్చినా కానీ అవి బాగుండవమ్మా, ఏదో 10 రోజులు 20 రోజులు పనిచేసి మళ్ళీ ఆగిపోతాయి, బాగుండవు అంటున్నారు. అసలుకి ఫోన్ తీసుకోవడానికే డబ్బులు లేక అప్పు చేసి దగ్గర డబ్బులు పెట్టుకున్నా 5-6 వేలు. ఇప్పుడు ఈ పని మానుకుంటే అటు చూస్తే అప్పులు ఉన్నాయి కాస్త కూస్తా, ఇటు చూస్తే ఛానల్ రన్ అవ్వట్లేదు, ఎక్కువ వీడియోస్ వైరల్ అవ్వట్లేదు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. మీరు అందరూ నాకు సలహా చెప్పండి అనమాట. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంది, ఎలా చేస్తే నేను ముందుకు వెళ్తాను, లేదా వద్దులే అండి మీరు ఈ ఆర్డర్స్ ఇవన్నీ మీకు ఎందుకు, మీరు ఎప్పట్లాగే వీడియో చేసుకొని కంటిన్యూగా పనే చేసుకోండి అంటారా, అలానే పనే చేసుకుంటా. లేదండి ఇలా పెట్టండి ఇలా చేయండి అని చెప్పి మీరు అందరూ సలహాలు ఇచ్చి కామెంట్స్ పెట్టండి, నేను ఎలా చేయాలి ఏంది, ఎలా స్టార్ట్ చేస్తే బాగుండిద్ది, ఏం చేస్తే బాగుండిద్ది అనేది మీరు అందరు కామెంట్స్ పెడితే నాకు అర్థమైద్ది. నేను ఎలా ప్రొసీడ్ అవ్వాలో ముందుకి నేను ప్రొసీడ్ అవ్వగలుగుతాను అనమాట. ఎప్పుడైతే నాకు ఏం అర్థం అవ్వట్లేదు, అంత కన్ఫ్యూజన్గా ఉంది, నాకు అసలు అయితే ఏమీ అర్థం అవ్వట్లేదు. మీరు అందరూ హెల్ప్ చేయండి నాకు. హెల్ప్ చేస్తే ఏంటంటే నాకు కొంచెం బాగుండిద్ది. నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు లేరు. హెల్ప్ చేసేవాళ్ళు ఎవరైనా మనీ పరంగా ఇచ్చి మేము ఉన్నాం పెట్టుకునేవాళ్ళు. ఎవరైనా మాట సాయం అంటే చేస్తారులే కానీ మనీ సాయం ఎవరు చేయరు. నేను కూడా మిమ్మల్ని మనీ సాయం ఏమి అడగట్లేదండి, డబ్బులుగా ఏం అడగట్లేదు, మాట సాయమే అడుగుతున్నాను మిమ్మల్ని కూడా. మీరు ఎలా పెట్టాలి, ఆర్డర్స్ ఎలా ఇవ్వాలి, వాళ్ళకి నేను ఎలా వాళ్ళ ఆర్డర్స్ నేను ఎలా రిసీవ్ చేసుకోవాలి ఏంటి, వాట్సాప్లో నాకు ఇంగ్లీష్ అయితే రాదు, తెలుగులోనే పెట్టాలి. వాట్సాప్లో మెసేజెస్ ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఏ ఐటమ్ ఎంత పడితే షిఫ్టింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉన్నాయి, దేనికి పోయినా అడుగుతున్నారు కేజీకి 60 రూపాయలు ఉంటాయి షిఫ్టింగ్ ఛార్జెస్ ఫ్రమ్ ఆంధ్ర వరకే.
ఇటు మన ఆంధ్ర వరకు షిఫ్టింగ్ ఛార్జెస్ 60 రూపాయలు అడుగుతున్నారు కేజీకి. అట్లా అయితే ఇంకా బాక్స్ ప్యాకేజు, దాంట్లో వేసే ఐటమ్స్కి వాల్యూ, మళ్ళీ అవి మళ్ళీ ఒకవేళ పొరపాటున రిటర్న్ వస్తే వాటికి చాలా నష్టపోతానా లాభపడతానా అస్సలు తెలియట్లేదు. అసలు నాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు దీంట్లో సలహాలు ఇవ్వండి అండి. నేను ఎలా చేస్తే బాగుండిద్ది, ఏం చేస్తే బాగుండిద్ది అనేది మీరు అందరు నా సలహా ఇస్తే నేను ముందుకు వెళ్ళటానికి ప్రయత్నిస్తాను. ఇంకా ఇది ఏం చేయాలో తెలియక మిమ్మల్ని అడుగుతున్నాను. ఓకేనండి, ఇంక ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ అయితే ఇంకా నా ప్రాబ్లమ్స్ మీరు దీన్ని బట్టి ఆలోచించుకొని నాకేం సలహా ఇవ్వాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ఇస్తే నేను రిప్లైస్ అయితే ఇస్తాను. ప్లీజ్ మన ఛానల్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి వీడియోని. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, ఈ వీడియో లైక్ చేస్తే ఏంటంటే వేరే వాళ్ళకి షేర్ అయితే వేరే వాళ్ళు కూడా కొంతమంది కొన్ని సలహాలు మనకి ఇస్తారనమాట. షేర్ చేయండి కొత్త వాళ్ళకి. షేర్ చేస్తే ఏంటంటే ఎవరైనా మనకు సలహా ఇచ్చేవాళ్ళు ఉంటే ఇస్తారు. ప్లీజ్ షేర్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, కొత్త వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేస్తే వేరే వాళ్ళు నాకు ఏదైనా సలహా ఇవ్వడానికి అవకాశం ఉండిద్దని. Thank you so much.